మీ పేరన్నా?
జమ్మయ్య. జమ్మయ్య.
ఏ ఊరు మీది?
మేడుకుందా.
ఇక్కడ ఇప్పుడు ఈరోజు ఏం చేస్తున్నావు అన్న పొలంలో?
మిరపతల గుంట బస్సు.
గుంటకు పాస్తున్నారు. పొద్దున ఎన్ని గంటలకు వచ్చినారు?
పొద్దున ఏడుకి వచ్చేట ఏడున్నర అవుతుంది.
ఇప్పటివరకు ఎన్ని ఎకరాలు పాసినారు గుంటిక?
ఎంత బస్సింది?
ఎంత పాసింటారు ఇప్పటికి?
ముక్కలు ఎకర ఉంటుంది.
ఒక ఎకరా అయిపోయింది. ఇంకెన్ని ఎకరాలు ఉంది పాసేది?
ఆడ ముక్కలు ఎకర ఉంది.
ఇంకా ముక్కాలు ఎకరా ఉందా పాసేది? రోజుకి వచ్చేసి మీరు ఎన్ని ఎకరాలు పాస్తారు గుంటక?
రోజు మూడు.
రోజు మూడు ఎకరాలు పాస్తారు. ఎన్ని గంటలకు అయిపోతుంది మూడు ఎకరాలు?
టైం గడ్డిని బట్టి అది చేను మెత్తగా ఉంటే అప్పుడు అవుతుంది, లేకుంటే టైం ఒక గంట లేట్ అవుతుంది.
గంట లేట్ అవుతుంది. ఒకటి రెండు లోపు అయిపోతుంది మూడు ఎకరాలు. మీరు ఇది సొంతం చేనేనా మీకు ఇది?
సొంతం చేను.
ఎన్ని ఎకరాలు వేసుకున్నారు మొత్తం మిరపతోట ఇది?
మొత్తం ఎకరన్నర వేసిన, ఎకరన్నర పాదొకరన్నర ఉంటుంది.
ఎక్కడ తెచ్చారు విత్తనాలు ఇవి?
ఎమ్నూరు.
ఎమ్మిగనూరులో. ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు విత్తనాలు అక్కడ?
మూడు నాలుగు గంటలు
అక్కడ తీసుకుంటున్నారు విత్తనాలు. మంచిగా ఇస్తున్నారా విత్తనాలు మీకు?
ఇస్తుంటారు అంటే
ఎలా వస్తుంది పంట? ఎలా వస్తుంది మీకు?
లెక్క మీద వస్తుంది. పెద్దగా వచ్చిలేదు, మామూలుగా నేను బాగా నేను పెడితే బాగా వచ్చిండే.
పోయిన సంవత్సరం మంచిగా వచ్చింది పంట. ఈ సంవత్సరం ఎలా ఉంది పంటలు? మీరు
ఇట్లనే ఉంది చూడు. ఇంత తెగులు ఉంది, ముడత ఉంది.
ఏమన్నా తెగులు కానీ ముడత అవి ఎక్కువ వచ్చినాయా అవి? మరి మా వాటికి స్ప్రేలు వాడుతున్నారా? ఏమన్నా తగ్గుతుందా మరి?
ఏం కనపడతలేదు, మన కొట్టాముగా ఇట్లా చూడు.
ఏం కనిపించలేదు అసలు, రిజల్ట్ రాలేదు. మళ్ళీ మళ్ళీ కొట్టాలా దానికి?
కొట్టాలా
వారానికి ఎన్నిసార్లు కొడతారు స్ప్రేలు?
వారానికి ఒకసారి రెండు సార్లు అట్ట అట్ట.
దాన్ని బట్టి కొడతారు మీరు. ఎద్దులు మీ అంటే ఇవి ఎప్పుడు ఎక్కడ తీసుకున్నారు ఎద్దులు ఇవి?
అక్కడ తెచ్చి కర్ణాటక అల్కూరు.
పల్కూరు, కర్ణాటక. ఎన్ని సంవత్సరాలు అయింది మీరు తీసుకున్న ఎద్దులు?
సంవత్సరమే సంవత్సరం దాటిపోయా.
సంవత్సరమే అయిందా తీసుకొని? ఎంత పడిన ఎద్దులు?
ఒకటి ఇరవై బండి
ఒకటి ఇరవై. ఇంతకుముందు ఎద్దులు లేకుండా మీకు?
ఉండే
ఇంకా ఎన్ని జతలు ఉన్నాయి మొత్తం మీకు?
అప్పుడు రెండు జతలు ఉండే.
రెండు జతలు ఉన్నాయి. అమ్మినారా పాతవి?
అప్పుడు అమ్మి ఇవి తీసుకొచ్చి అందోటి జత రెండు జతలు.
రెండు జతలు. పాతవి ఎంత అమ్మినారు?
అవి కొమ్మ ఉండే లక్ష డెబ్బై కమిటీ
లక్ష డెబ్బైకి. అంటే మన జాతేనా అవి?
కొమ్మ
కొమ్మాయి. ఆ జాతి మంచిగా ఉన్నా అవి ఎద్దులు? ఎన్ని ఎకరాలు పాస్తున్నారు అవి ఎద్దులు?
అవి కూడా ఇట్టనే బాస్తుండే, బాగా బాస్తుండే.
వీటికన్నా మంచి సూపర్గా పనిచేస్తున్నా బాగా. వీటి మీద మేలు అవి,
ఇలా కొద్ది మేలు పెద్ద బండ సైజు ఎద్దులు ఉండే, నాలుగు నాలుగు వంటలు ఉండే
బండ సైజు. ఎందుకు అమ్మింది మరి లక్ష డెబ్బైకి?
ఉండే మా దగ్గర ఉండే సెల్లులో ఉండే
కాదు, ఎందుకు అమ్మినావు? ఏమన్నా పొడుస్తున్నా దానివల్ల అమ్మినారు మీరు వేరే వాళ్ళకి.
పొడుస్తుండే కొంచెం ఒకటి.
ఇవి పొడవట్లేదా ఇప్పుడు ఇవి?
అసలు
నీకు చెప్పిన మాట వింటే అవి ఎవరు కట్టుకున్నా కూడా వెళ్ళిపోతాయా ఎద్దులు ఇవి?
ఎవరు కట్టుకుని వెళ్ళిపోవు నేనే.
నువ్వే రావాలా? వేరే వాళ్ళు వస్తే ఏమైనా పొడుస్తాయా? ఓన్లీ మీ కుటుంబంలో కూడా ఎవరైనా కట్టుకోవచ్చు ఇవి. ఓన్లీ నువ్వు ఒక్కటే, నీకు ఒక్కరికే పని చేస్తావు ఎద్దులు ఇవి. వేరే వాళ్ళు వస్తే మాటినవా?
ఇవి మొత్తం ఎన్ని సంవత్సరాలు చేసుకుంటూ వస్తున్నారు ఇవి మిరప తోటలు?
నాలుగు ఐదు ఆరు ఏళ్ళు అవుతుంది బట్టి.
ఇదే మిరప తోటనే వేస్తున్నారు. ఈ భూమిలో మంచిగా వస్తాయి పంటలు?
వస్తాయి అంటే వాతావరణం బట్టి చూడి
వాతావరణం బట్టి వస్తాయి. ఏ భూమి ఇది?
ఇసుకనే వెళ్ళినాయి తువ్వ
ఇసుక నేల. వీటికి నీళ్ళు ఎట్లా
కాలువ నీళ్ళు బోర్లు
ఉన్నాయి దీనికి? ఇవన్నీ పనులు వేసినావా ఎద్దులు?
అన్నీ వేసినాయి.
సేద్యం చేసే ఎద్దులే ఇప్పుడు ఇవి. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడ ఇక్కడ మిరప తోటలు అయితే ఆయన గుంటకు పాడడానికి అయితే ఈరోజు వచ్చినాడు. చూస్తున్నారు, మళ్ళీ ఆయన చెప్పిన విధంగా అయితే ఇక్కడ వాళ్ళకి ఎలాంటి నీటి సమస్య కానీ ఇక్కడ ఎలాంటి ఇబ్బంది అయితే లేదని అయితే రైతు చెప్తున్నాడు. ఎందుకంటే వాళ్ళకి సరైన సమయంలో ఇక్కడ నీళ్ళు ఉన్నవి మరియు ఇక్కడ బోర్లు కూడా ఉన్నాయి అందుబాటులో వాళ్ళు. కానీ ఇక్కడ వాతావరణం వల్ల ఇక్కడ మొత్తం చేను అయితే దెబ్బతింటుంది. మిగతాదంతా మాకైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. కానీ చేనే సరిగా రావట్లేదు, సరైన మందులు కొడుతున్నారు కానీ చేను అయితే రావట్లేదు అయితే రైతు చెప్తున్నారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడైతే వాళ్ళు ఇక్కడ తన సొంత చేనులో అయితే ఇక్కడ గుంటకైతే పాడడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ భూమి చదునుగా ఇప్పుడు వాళ్ళు నీళ్లు పెట్టి మళ్ళా ఇక్కడ గుంటగా పాయడం అయితే జరుగుతుంది. ఇలా పెట్టడం వల్ల మనకు గడ్డ అయితే తొందరగా పోతుంది, మనకు చేను కూడా నీట్గా వస్తుంది అని అయితే రైతు చెప్తున్నాడు. చూస్తున్నారు ఫ్రెండ్స్, అవి రోజుకి వచ్చేసి మూడు ఎకరాలు బాస్తా అంట గుంటకైతే. ఇక్కడ వాళ్ళు తన సొంత చేనులో అయితే ఇక్కడ గుంటకైతే పాడడం అయితే జరిగింది. ఇంతకుముందు కూడా ఆయనకు బండ సైజు ఎద్దులు అయితే ఉన్నాయంట, అవి వేరే జాతివి. అవి లక్ష డెబ్బైకి అమ్మి ఇవి మళ్ళీ రెండోసారి అయితే ఇవి లక్ష ఇరవైకి అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇవి కర్ణాటక ఎద్దులు ఫ్రెండ్స్ ఇవైతే.